90 లాక్స్ కావాలని చెప్పండి భయ్, అమ్మేస్తున్నాం.
ఎందుకంటే వారు చేసిన సర్వీస్కి డాక్టరేట్ కూడా. గాజువాకలో నివాసం ఉంటున్నారు. అలాగే మరియు ఛాంబర్ ఆఫ్ రియల్ ఎస్టేట్.
జరిగినటువంటి అంతర్జాతీయ సదస్సులో Indo US chamber of commerce వాళ్ళు నాకు ఈ Indo US gold star award ఇచ్చారు. అంటే నేను రియల్ ఎస్టేట్ వ్యవస్థలో ఉంటూ పలు సేవా కార్యక్రమాలు చేసినందుకు గాను నన్ను గుర్తించి మన ఇండియన్ అచీవర్స్ ఫోరం న్యూఢిల్లీ వారు, ఈ ఇండియన్ అచీవర్స్ ఫోరం అనేది మన భారత మాజీ ప్రధానమంత్రి వారి కుమారులు ఈ యొక్క సంస్థకి నడిపిస్తున్నారు. నాకు గతంలో కూడా 2011 సంవత్సరంలో నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలకు గాను డాక్టరేట్ కూడా the open international university Colombo వారు ఇచ్చారు. అదేవిధంగా నేపాల్ ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా ఇండో నేపాల్ సద్భావన అవార్డు కూడా 2013లో వచ్చింది. దుబాయ్ ప్రైమ్ మినిస్టర్ గారి చేతుల మీదుగా కూడా గ్లోబల్ అచీవర్స్ అవార్డు 2014లో వచ్చింది. అంటే నాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు నేర్పింది ఒకటేనండి, చేతనైనంత వరకు మనం ఒకరికి సహాయపడాలని మా నాన్నగారు ఎప్పుడూ చెప్తుండేవారు. మరి ఆయన స్ఫూర్తితో నా ప్రకారాలు నా శక్తి మేరకు చేస్తున్నాను.
అడ్డంగా రాకూడదు. ఓకే, మీరు వేయండి సార్.